Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే కడప జిల్లాలో నాపరాయి గనులు అయితే ఉన్నాయండి. I mean మనకి నల్లరాళ్ళు అంటారు కదండి, రాతి రాతి రాళ్ళు అన్నట్టు అంటారు కదండి. పాతకాలంలో మనకు బేతంచెర్ల రాళ్ళ కన్నా ముందు నల్ల బండలు వేసుకుంటూ ఉన్నాం కదండి ఇంట్లో మనకు సపట ఆ బండలు అయితే గనులు అయితే ఉన్నాయండి. కడప జిల్లాలో చాలా వరకు అయితే ఉన్నాయి. అందులోనూ మనకు చిలంకూరు, ఎర్రగుంట్ల ఈ సరౌండింగ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి గనులు. అక్కడైతే కోక్లైన్స్ వర్కర్స్ అందరు కూడా వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి వేరే వేరే ఊర్లకు కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే జరుగుతూ ఉంటుందండి. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, మనకి ట్రాక్టర్లు, కోక్లైన్లు, అలానే హెవీ వెహికల్స్లలో కూడా ట్రాన్స్పోర్టేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. గనులు అయితే చాలా ఎకర్స్లో ఇదైతే విస్తీర్ణంలో అయితే ఉంది. ట్రైన్లో వెళ్తూ అయితే చూసామండి. ఇది రైల్వే ట్రాక్కి అతి సమీపంలోనే నియర్ బైలోనే ఉందండి. చూడండి, మనకి రైల్వే ఇవి పోల్స్ కూడా ఉన్నాయి చూడండి. దాని పక్కనే వచ్చేసి మనకి గనులు అయితే ఉన్నాయి. ట్రాక్టర్స్లలో అలానే పెద్ద పెద్ద లారీలు అలాంటి వాటిలో కూడా ట్రాన్స్పోర్టేషన్ వేరే వేరే ఊర్లకైతే జరుగుతూ ఉంటుందండి ట్రాన్స్పోర్టేషను. నాకు తాటిపత్రి బండలు ఎలానో ఇవి కూడా అలానే అండి, ఫేమస్ ఇక్కడ కూడా. ఇక్కడ కాస్ట్ కూడా కొంచెం తక్కువ పడుతుంది అని చెప్తూ ఉంటారు, ఎందుకంటే గనుల దగ్గర కదండి. సో అందుకోసం. Thank you.